అంత పతనం అయిపోతుంది. అవునా? ఒక రెండు మూడు రోజుల్లో లేకపోతే ఒక పది రోజుల్లో, నెల రోజుల్లో పతనంగా పోతుంది. అక్కడ పతనంగా పోతున్న యెరికో ప్రాంతంలో ఒక వృక్షం ఉంది. ఈ అంకురములు ఎదిగి ఫలించే వృక్షం ఉంది. ఆమె పేరు వేశ్య అని రాశాడు బైబిల్లో, రాహాబను వేశ్య. అందరూ పతనమైపోతున్నారు, అందరూ బూడిదైపోతున్నారు, అందరూ మరుగైపోతున్నారు, అందరూ చనిపోతున్నారు. కానీ ఆమెలో ఒక మాట ఉంది, ఆ దేవుడు ఎవరో ఆయన బలవంతుడు, ఆ దేవుడు ఎవరో ఆయన శక్తిమంతుడు, ఆయన దేవుడు ఎవరో రాజుల్ని అధికారుల్ని కూల్చాడు. ఆ దేవుని యొక్క దయ నాకు కావాలి అనే కంటెంట్లో విశ్వాసంలో వృద్ధి పొందుతున్న ఒక వ్యక్తిని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు మనకు బయలుపరుస్తాడు. అందరూ చెబితే మర్యాద ఉండిద్ది. చెప్పరే స్తోత్రం. కొద్ది ఊపి చేసి చెప్పండి గట్టిగా హల్లెలూయా. దేవుని కుటుంబ సభ్యులైన వారులారా, ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు దేవుడు పంపి సేవకుడు పంపించాడు యెహోషువని. ఒరే బాబు, పలానా ప్రాంతానికి వెళ్ళి మనం ఆ ప్రాంతాన్ని స్వాధీనపరచుకోబోతున్నాం, ఆ ప్రాంతంలోని ఎట్టుందో పరిస్థితులు ఎలా ఉన్నాయో చూసినామని ఇద్దరు వేగులు వారిని పంపిస్తున్నాం. మీలాంటి వాళ్ళు పంపిస్తే దాసకాలకు వస్తున్నారు, పోవాలయ్యా, టమాటాలు మోసేవాళ్ళు లేరయ్యా, ఇక్కడే కొద్ది కొరదలా ఉంది వదిలిపెట్టి వచ్చిందయ్యా, నిన్న మిగిలింది పని సగం ఉందయ్యా అని చెబితే సాకులు చెప్పే వాళ్ళు ఉంటారు.